నమస్కారం, Suresh Bairampally astrologer ఛానల్కి స్వాగతం. మేషరాశి అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము లోని ఒకటో పాదము చూ, చే, లా, లీ, లే, లో, ఆ అనే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు కల వ్యక్తులు మేషరాశి కిందికి వస్తారు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉంది. ఈ సంవత్సరం అంతా మేషరాశి వారికి గురుబలం సంపూర్ణంగా ఉంది. అలాగే శనేశ్వరుని బలం కూడా పూర్తిగా ఉంది. ఈ సంవత్సరం మేషరాశి వారికి గురుబలం శనిబలం సంపూర్ణంగా ఉన్నందున గత రెండు సంవత్సరాల నుండి అంటే రెండు వేల ఇరవై రెండు నుండి వేధిస్తున్న అనేక సమస్యలు ఈ సంవత్సరం పరిష్కారం అవుతాయి. అన్ని రంగాల వారికి ఈ సంవత్సరము శుభ ఫలితాలను అందుకుంటారు. చేసే ఉద్యోగము, వృత్తి వ్యాపారాలలో లాభాలను చూస్తారు. ఈ సంవత్సరము మేషరాశి వారికి ఆదాయం చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఉత్సాహం, ధైర్యంతో ఉంటారు. కుటుంబ సభ్యుల సహకారం, ప్రోత్సాహం ఉంటుంది. వాహన లాభాన్ని పొందుతారు. బంధుమిత్రుల యొక్క సహకారాన్ని, లాభాన్ని పొందుతారు. మీ యొక్క సంతానం కూడా ఈ సంవత్సరం వృద్ధిలోకి వస్తుంది. శత్రువులు కూడా మిత్రులవుతారు. కుటుంబంలోని అందరితో కూడా కలివిడిగా సఖ్యతతో ఉంటారు. కుటుంబంలోనూ బయట కూడా అందరి సహకారాన్ని మీరు పొందుతారు. ఈ సంవత్సరం ఖర్చులు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. మీ ఇళ్లలో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువ. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న అనేకమైన సమస్యలు ఈ సంవత్సరం పూర్తవుతాయి. వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న మేషరాశి వారు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం చాలా ఉంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగార్థులు కూడా ఉద్యోగాన్ని పొందే అవకాశం ఈ సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం మొదటి నుండి, ప్రారంభం నుండి వీరికి ఉత్సాహం, ధైర్యం ఉంటాయి. మొదటి నాలుగు నెలలు మే, జూన్, జూలై, ఆగస్టు నెలలు మానసికంగా, శారీరకంగా స్థిరత్వాన్ని పొందుతారు. విపరీతమైన ధనలాభాన్ని పొందుతారు. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంది. శత్రువులు కూడా ఈ సంవత్సరం మిత్రులుగా మారతారు. ఈ నాలుగు నెలలు కూడా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. శారీరకంగా అనారోగ్యం పొందే అవకాశం ఉంది. దానికోసం ఖర్చులు అయ్యే అవకాశం ఉంది.
మందులు వాడతారు. సంవత్సరం మధ్యలో కూడా శుభకార్యాల కోసం ఎక్కువ డబ్బుని ఖర్చు చేసి ధనాన్ని అయిపోగొట్టుకునే అవకాశం ఉంది. అందువల్ల కొత్త రుణాలు, అప్పులు చేసే అవకాశం ఉంది. కొన్ని పనులకు ఈ నాలుగు నెలలు ఆటంకాలవుతాయి. చివరి నాలుగు నెలలు మాత్రము చాలా బాగుంటుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలు మాత్రం పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఆగిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్యం కూడా కుదుటపడి చాలా చక్కగా ఉంటుంది. గృహ నిర్మాణం మొదలు పెట్టాలి అనుకునే మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం మొదలు పెట్టండి, చాలా బాగుంటుంది. వివాహ శుభకార్యాలు కూడా ఇళ్లలో జరిగే అవకాశం ఉంది. మేషరాశిలోని కృత్తికా నక్షత్రం వారికి మాత్రం మిగతా రెండు నక్షత్రాలతో పోలిస్తే కొంచెం బాగాలేదు. ఈ సంవత్సరం ఏప్రిల్, మే, ఫిబ్రవరి, మార్చ్ నెలలు మాత్రం ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మిగతా నెలలు మాత్రం అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు మంచి అనుకూలమైన సమయం. పరీక్షల్లో మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. భరణీ నక్షత్రం వారికి మాత్రం విశేషమైన అఖండ రాజయోగం ఉంది, విద్యాయోగం ఉంది. ఈసారి వ్యవసాయదారులకు కూడా మంచి అనుకూలమైన సమయం. వారు వేసే రెండు పంటలు కూడా అనుకూలిస్తాయి. వారు పడే కృషికి వారు లాభాన్ని అందుకుంటారు. చేపల వ్యాపారము, రొయ్యల వ్యాపారం చేసే వారికి విశేషమైన ధనయోగాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేసే మేషరాశి వారికి విపరీతమైన లాభాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు శుభ సమయం. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకునే వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా మంచిది, మొదలు పెట్టవచ్చు. ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచిది. గత రెండు మూడు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న సమస్యలకు ఈసారి పరిష్కారాలు లభిస్తాయి. అనేక సమస్యల నుంచి బయటపడతారు. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఈ సంవత్సరం ఉంది. మేషరాశిలోని రాజకీయ నాయకులకు అనుకూలమైన సమయం. ప్రజాదరణ పెరుగుతుంది. ఉన్నత పదులలో రాజయోగాన్ని అనుభవించే యోగ్యత ఉంది. ప్రజల నుండి కూడా చాలా ప్రేమను, మన్ననలను అందుకునే అవకాశం మేషరాశిలోని రాజకీయ నాయకులకు ఉంది. ఈ సంవత్సరము మేషరాశిలోని నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఉద్యోగాన్ని సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. ఈ సంవత్సరము మేషరాశి వారికి రాహుకేతువుల గ్రహస్థితి, రవిచంద్ర గ్రహాల గ్రహస్థితి బాగాలేదు. ఈ నాలుగు గ్రహాలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. రాహుగ్రహ ప్రభావం వల్ల నరదృష్టి పెరిగే అవకాశం ఉంది. అందువల్ల శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దర్శించడం చాలా మంచిది. లేదా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ప్రతి సోమవారము శివుని అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇది ఈ సంవత్సరము మేషరాశి యొక్క ఫలితాలు. నమస్కారం.